Seize the ship ఎపిసోడ్లో హైడ్రామా నడిపించారు. Seize the ship పేరుతో సోషల్ మీడియాలో పవన్ జనసేన నానా హంగామా చేశారు. పవన్ ఆదేశించి 3 రోజులైనా ఇంతవరకు షిప్ను సీజ్ చేయలేదు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి విజయవాడ నుంచి మా ప్రతినిధి సతీష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సతీష్, సాక్షాత్తు డిప్యూటీ సీఎం Pawan Kalyan పోర్టుకెళ్లి షిప్ని పరిశీలించి సీజ్ చేయాలని ఆదేశించిన 3 రోజులైనప్పటికీ ఇప్పటివరకు సీజ్ చేయలేదు. కనీసం కేసు కూడా పెట్టినట్టు తెలుస్తలేదు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి సతీష్?
సిద్ధేశ్వర్, 3 రోజుల కిందట రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan Kakinada Port కు వెళ్ళి ఒక షిప్ దగ్గర చేసినటువంటి Seize the Ship ఆ ఎపిసోడ్లో ఇప్పుడు ఒక్కొక్క పరిణామం కూడా మరింత హైడ్రామాగా మారుతుంది. Pawan Kalyan అక్కడికి వెళ్ళొచ్చి షిప్ని సీజ్ చేయండి అని చెప్పి ఆదేశించి ఇప్పటికే 3 రోజులు అవుతుంది. 3 రోజులైనా సరే ఆ షిప్ సీజ్ కాలేదు. అంతేకాకుండా దానిపైన ఎటువంటి చర్యలు ఎవరిపైన కూడా 3 రోజులైనా కూడా జరగనటువంటి పరిస్థితి. చాలా స్పష్టంగా ఇక్కడ ఆ Pawan Kalyan అదేవిధంగా జనసేన మొత్తం ఆ పార్టీ యంత్రాంగం అంతా Seize the Ship పేరుతో ఒక పెద్ద క్యాంపెయినింగ్ ఆ సోషల్ మీడియాలో నడిపింది. ఆ విజువల్స్ని, ఆ ఫోటోలు పెట్టి ఆ షిప్ని సీజ్ చేయమని Pawan Kalyan ఆదేశించినట్టు చాలా స్పష్టంగా ఆ క్యాంపెయిన్ నడిపారు. అయితే క్యాంపెయిన్కే పరిమితమైంది తప్ప ఎటువంటి చర్యలు జరగలేదు. ఇప్పటి వరకు కూడా ఆ షిప్పు సీజ్ కానటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఆ షిప్పు ప్రతికూల వాతావరణం వల్ల అక్కడ ఉంది తప్ప అసలు సీజ్ చేసేటువంటి అవకాశం ఉందా లేదా అన్న అంశానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి స్పష్టత ఇవ్వడం లేదు. సో 3 రోజులైనా అయితే ఇందులో కొన్ని అనుమానాలు మరింత బలపడుతూ ఉన్నాయి. ఈ అంశాన్ని ఎటు తీసుకెళ్తారన్నటువంటి అనుమానాలు. ఎందుకంటే అందులో చాలా స్పష్టంగా ఆ బియ్యం ఏవైతే ఉన్నాయో అది వరకే ఆ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆ ప్రాంతాల్లో రైస్ మిల్లర్ల దగ్గర పర్యటించి రైస్ మిల్లర్లు విజిట్ చేసినప్పుడు, అదేవిధంగా పోర్టు ప్రాంతాలు విజిట్ చేసినప్పుడు వివిధ సందర్భాల్లో సీజ్ చేసినటువంటి బియ్యాన్నే మళ్ళీ ఆ షిప్లో కనిపెట్టారు. ఇది స్వయంగా ఆ కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆ మొదట ఆ షిప్లోకి వెళ్ళి తనిఖీ చేసినప్పుడు వాటిని గుర్తించారు. అధికారికంగా ప్రకటన కూడా విడుదల చేశారు. సో మంత్రి నాదెండ్ల మనోహర్ సీజ్ చేసిన బియ్యం మళ్ళీ ఇలా అక్రమ రవాణాకి ఆ షిప్లోకి ఎలా వెళ్ళాయన్న ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పడం లేదు. అంతేకాకుండా పోర్టులోకి మంత్రి నాదెండ్ల మనోహర్ విజిట్ చేసిన తర్వాత, గతంలో విజిట్ చేసిన తర్వాత 2 సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన చెక్ పోస్టులు ఉన్నాయి. ఆ చెక్ పోస్టుల ప్రధానమైనటువంటి విధి పీడిఎస్ ఆ రైస్ ఏది కూడా ఆ పోర్టులోకి వెళ్ళడానికి లేకుండా తనిఖీ చేసి ఆ పంపించాల్సినటువంటి బాధ్యత. మరి నాదెండ్ల మనోహర్ ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టులు రెండింటిని కూడా దాటుకొని మళ్ళీ పోర్టులోకి నాదెండ్ల మనోహర్ సీజ్ చేసినటువంటి బియ్యం ఎలా వెళ్ళాయన్న ప్రశ్నకి మాత్రం ఇప్పటికీ నిన్న మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా సమాధానం చెప్పలేదు, సివిల్ సప్లైస్ అధికారులు సమాధానం చెప్పలేదు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే సాక్షాత్తు deputy CM Pawan Kalyan, civil supplies minister Nadendla Manohar, Kakinada జిల్లా కలెక్టర్, వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో అక్రమ రైస్ అక్కడ ఉందని గుర్తించారు. కానీ ఒక్కరంటే ఒక్క అధికారి పైన కూడా ఇప్పటి వరకు కూడా యాక్షన్ తీసుకోలేదు సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి అధికారుల పైన. దీంతో మరింత అనుమానాలకు తావిస్తుంది. ఎపిసోడ్ని ఎటు తీసుకెళ్ళబోతున్నారని. గతంలో హోంమంత్రి లా అండ్ ఆర్డర్ ఆడపిల్లలపైన అత్యాచారాలు జరిగినప్పుడు హోంమంత్రి ఫెయిల్యూర్ గురించి గట్టిగా మాట్లాడి హోంశాఖ తనకిచ్చేయమని అడిగినటువంటి Pawan Kalyan నిన్న మరి సివిల్ సప్లైస్ మినిస్టర్ పక్కనే ఉన్నారు. సివిల్ సప్లైస్ చెక్ పోస్టులు దాటుకొని ఇలా పీడిఎస్ రైట్ బయటికి లోపలికి వెళ్తున్నప్పుడు స్థానికంగా ఉన్న కాకినాడ టీడీపీ ఎమ్మెల్యే పైన చిందులేశారు. కానీ పక్కన ఉన్న మంత్రి మనోహర్ పైన మాత్రం ఎటువంటి కామెంట్ చేయకపోవడం కూడా ఇది తెలుగుదేశం పార్టీ నాయకులే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ అనేక అనుమానాలు తావిస్తోంది, హైడ్రామా నడుస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan భేటీ కానున్నారు. వాస్తవానికి షిప్ని సీజ్ చేస్తారా? సీజ్ చేసే అధికారం కస్టమ్స్ అధికారులకు ఉంటుంది. అది కూడా ఇది ఒక ఇంటర్నేషనల్ షిప్ కాబట్టి అందులో ఏదైనా నిషేధితమైనటువంటి పదార్థాలు రవాణా అయితే మాత్రమే సీజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి బియ్యాన్ని ఆ కోటాలో వీళ్ళు చేరిస్తారా ఏంటన్నది ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. ఈ seize the ship episode A turn తీసుకోబోతుంది? ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సమావేశం తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇంతకీ ఆ షిప్ని సీజ్ చేస్తారా లేదా, ఆ బియ్యాన్ని అక్కడికి తీసుకెళ్ళినటువంటి అధికారులపైన లేకపోతే మంత్రి మనోహర్ ఏర్పాటు చేసిన చెక్ పోస్టులపైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, వీటన్నిటికి సంబంధించినటువంటి ప్రశ్నలకు మాత్రం ఇంకా ప్రభుత్వం నుండి సమాధానం రావడం లేదు.
Okay
అసలు ఇన్ని రోజులు Pawan Kalyan ఆ రోజు ఆ షిప్లోకి వెళ్లకుండా కూడా అడ్డుకుంటున్నారని చెప్పి Pawan Kalyan కామెంట్ చేశారు. ఆయన ఎవరు అడ్డుకున్నారనే అంశానికి సంబంధించి కూడా ఇంకా ప్రభుత్వం నుండి సమాధానం రాలేదు. ఈ రోజైనా ఈ ఇద్దరు భేటీ తర్వాత ఈ ప్రశ్నలకి సమాధానం వస్తుందో లేదో వేచి చూడాల్సిందే సార్.
okay Satish.